రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. ప్రస్తుతం అయితే కనుక వేసవికాలం కాబట్టి పంటలన్నీ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే చాలామంది రైతులు ఏంటంటే పంట పొలాలు అయిపోయిన తర్వాత వేస్ట్ అంతా కూడా కాల్చేయటం చేస్తారు. ఏంటంటే కాలుష్యం అవటం, అలాగే భూమి పాడవటం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఇప్పుడు చాలామంది పంట పొలాల్లో రసాయన ఎరువులు అధికంగా వేయటం వల్ల భూమి అనేది పూర్తిగా పాడైపోయి ఒక నిర్జీవంగా అయితే తయారైందని చెప్పొచ్చు. దానికోసం ఏంటంటే మనం పచ్చి రొట్టెల ఎరువులు వేసుకోవటం కానీ, లేకపోతే మనం వేసినటువంటి పాత పంట వ్యర్థాలను కుళ్ళించుకుని భూమిలో కలిసిపోయినట్టు కనుక మన రసాయన ఎరువులకు బదులుగా దీన్ని ఆర్గానిక్ మెన్యూర్గా మనం మార్చుకున్నట్టు కనుక రైతు ఖర్చు తగ్గుతుంది, అలాగే భూమి సస్టైన్ అవుతుంది. భూమిలో సహజసిద్ధంగా పెరగాల్సినటువంటి మైక్రోబ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆ వివరాలన్నీ మీకు వీడియోలో తెలియజేస్తాను. వీడియోలోకి ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనం భూమిని కాపాడుకోవాలి ముందు. ఎందుకంటే రసాయన ఎరువులు అధికంగా వేయటం వల్ల ఏంటంటే రైతు ఖర్చు పెరిగిపోతుంది, అలాగే ఈ చీడపీడలు కూడా దాడి అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే రసాయన ఎరువులు అధికంగా వేసినప్పుడు ఆకు అనేది మెతక వచ్చేది, దానివల్ల ఏంటంటే ఈ చీడపీడలు దాడి చేయడానికి అనేది తేలిగ్గా ఉంటుంది. రెండోది, రసాయన ఎరువులు అధికంగా వేయటం వల్ల భూమి అనేది పూర్తిగా పాడైపోవడం జరుగుతుంది. ఏమవుతుందంటే భూమిలో మనం వేసేటువంటి రసాయన ఎరువులు మొక్క తీసుకోగా మిగిలిపోయిన అంతా కూడా నిర్జీవంగా భూమిని అయితే నిర్జీవంగా తయారు చేస్తుంది. అలాగే భూమి బిగసబారిపోయి వేరు వ్యవస్థ డెవలప్ అవ్వకుండా, అలాగే మొక్క కావాల్సినటువంటి పోషకాలు అయితే అందకుండా చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే కొన్ని రోజులు పోతే కనుక భూమిలో మొక్క కూడా మొలవలేనటువంటి పరిస్థితి అయితే ఏర్పడేటువంటి పరిస్థితి ఎన్ని రోజుల్లో లేదని చెప్పొచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాలు కానీ మన భారతదేశ వ్యాప్తంగా కౌలు రైతులు అనేది ఎక్కువగా ఉంటారు. కౌలు రైతులు ఏంటంటే ఆ సంవత్సరం ఇచ్చినటువంటి కౌలుకి లేదా పెట్టినటువంటి పెట్టుబడికి ఆ సంవత్సరం తీసుకుంటే తప్ప వాళ్ళకి గిట్టుబాటు కానటువంటి పరిస్థితి. కొంతమంది రైతులు ఏంటంటే పక్క రైతు పొలం బాగుంది, దానికన్నా మన పొలం బాగుండాలని చెప్పేసి, లేకపోతే పక్క పొలంలో ఉన్నటువంటి రైతు 4 బస్తాలు వేస్తే నేను 5 బస్తాలు అని ఇలా పోటీ తత్వంతో కనుక ఈ రసాయన ఎరువులు అధికంగా వాడటం వల్ల భూమి అనేది నిర్జీవంగా తయారవుతుంది. ఎందుకంటే మనం వేసినటువంటి రసాయనం అంతా కూడా మొక్క తీసుకోక అంతా మిగిలిపోయి భూమిని పాడు చేయడం జరుగుతుంది. దానివల్ల రూట్ డెవలప్మెంట్ అనేది జరగదు. ఎందుకంటే భూమి బిగసగారిపోయి పూర్తిగా గట్టిగా అయితే ఒక రాయిలాగా తయారవడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనం వేసే ఏ మాత్రం నీళ్లు తక్కువైనా సరే మొక్క చనిపోవటం, లేకపోతే నీళ్లు ఎక్కువైనా సరే మొక్క చనిపోవటం, లేకపోతే రూట్ డెవలప్మెంట్ సరిగా లేకపోవటం, చిన్నపాటి గాళ్ళు కూడా మొక్క పడిపోవటం, దీనివల్ల అనేది రైతు అనేది తీవ్రంగా నష్టపోతున్నాడు. ఒక రకంగా ఖర్చు పెరుగుతుంది, రెండో దిగుబడులు తగ్గిపోతున్నాయి, అలాగే ఈ పంట దిగుబడి రాకపోగా ఈ చీడపీడల ఖర్చు అనేది ఎక్కువైపోతుంది. దానికి ప్రత్యామ్నాయ మార్గం కనుక చూసుకుంటే కనుక ఆర్గానిక్ మెన్యూర్. ఆర్గానిక్ మెన్యూర్ అంటే ఇప్పుడు పశువుల ఎరువులు అనేది ఇప్పుడు ఎక్కడా కూడా దొరకనటువంటి పరిస్థితి. ఇదివరకు అంటే ప్రతి రైతు దగ్గర లేకపోతే ప్రతి ఇంటి దగ్గర ఒక గేదో రెండు గేదెలో ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటంటే పశువులు మేపేటువంటి పరిస్థితి లేదు. అందువల్ల ఏంటంటే ఈ పశువుల వ్యర్థాలు అనేది తగ్గిపోవడం వల్ల పూర్తిగా రసాయన ఎరువుల మీద అయితే డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఎక్కడైనా పశువుల వ్యర్థాలు దొరికినప్పటికీ కాస్ట్ అనేది బాగా ఎక్కువైపోవడం జరుగుతుంది. దానివల్ల ప్రతి రైతు కూడా ఈ రసాయన ఎరువుల మీద డిపెండ్ అవ్వడం జరుగుతుంది. అలా కాకుండా కేవలం రసాయన ఎరువులు లేకపోతే పశువుల ఎరువులు కాకుండా ఈ రసాయన ఎరువులతో పాటు కొద్ది మోతాదులో ఈ ఆర్గానిక్ మెన్యూర్స్ కానీ లేకపోతే ఈ పచ్చి రొట్టె ఎరువులు కనుక వేసుకోగలిగితే కనుక రైతుకి కొంతమేరకు అయితే కనుక ఈ మంచి పంటలు తీయడానికి, లేకపోతే ఈ రసాయన ఎరువులు ఖర్చు తగ్గించుకోవడానికి, లేకపోతే సాగు ఖర్చు తగ్గించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ పచ్చి రొట్టె ఎరువులు కనుక చూసుకుంటే కనుక చాలా మంది రైతులకు తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఒక 5-10% మంది రైతులు మాత్రమే ఈ పచ్చి రొట్టె ఎరువులు ఎక్కువగా వేయడం జరుగుతుంది. ఈ పచ్చి రొట్టె ఎరువులు ఏంటంటే ఈ అన్ని రకాల పప్పు ధాన్యాలకు చెందినటువంటి మొక్కలు కూడా ఈ పచ్చి రొట్టె ఎరువులుగా ఉపయోగించుకోవచ్చు. కానీ ఎక్కువగా చాలా మంది రైతులు ఏంటంటే ఈ జీలుగా, జనుము లాంటివి మాత్రమే ఎక్కువగా వాడుతుంటారు. అయితే జీలుగా అనేది ఎక్కువగా వాడటానికి ప్రధాన కారణం ఏంటంటే మన దగ్గర అంతా కూడా వరి చేలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వరి చేనుకి జీలుగ అనేది బాగా ఉపయోగపడుతుంది. కానీ కేవలం జీలుగనే కాకుండా మనం పప్పుధాన్యాలు అయినటువంటి అన్ని రకాల విత్తనాలు కూడా వేసుకుంటే కనుక ఒక్కొక్క పంట నుంచి ఒక్కొక్క పోషకాలు అయితే కనుక మన భూమికి లభ్యమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అన్ని రకాల విత్తనాలు కూడా కలిపి వేసుకున్నప్పుడు అన్ని రకాల పోషకాలు కూడా మొక్కకు అందటానికి అవకాశం ఉంది. ఇలా వేసుకున్నటువంటి పప్పుధాన్యాల మొక్కలు కనుక పెరిగి పూత వచ్చే దశ వరకు అయితే ఉంచుకుని మనం కనుక రోటావేటర్ వేసి భూమిలో కనుక కలిగి దున్నుకుంటే కనుక దాదాపుగా మన రసాయన ఎరువులు 10,000 రూపాయల వరకు అయితే ఖర్చు తగ్గించిన వాళ్ళం అవుతాము. అలాగే సహజసిద్ధంగా మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు అందటం వల్ల రేపు మనం వేసేటువంటి మొక్క పంటకి ఈ చీడపీడల దాడి కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. కేవలం ఇవి మాత్రమే కాకుండా మనం ఈ పచ్చిరొట్ట ఎరువులు భూమిలో వేయటం వల్ల భూమిని గుల్లబారుస్తాం. అలాగే మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు అందేలాగా చేయటం, అలాగే ఈ భాస్వరం కానీ పొటాషియం కానీ ఇలా నత్రజని కానీ అన్ని కూడా భూమికి అవైలబుల్ గా తీసుకురావటం వల్ల మనం వేసేటువంటి ఎరువులు అనేది తగ్గించుకోవచ్చు, భూమి పాడవకుండా ఉంటుంది. అలాగే రేపటి తరాలకైతే కనుక మన భూమిని అయితే కనుక అందించిన వాళ్ళం అవుతాం. ఈ రసాయన ఎరువుల ఖర్చు మాత్రమే తగ్గించడమే కాకుండా మనం భూమిలో ఈ పచ్చిరొట్ట ఎరువులు అనేది వేయటం వల్ల భూమిని గుల్లబారిసి ఉంచడమే కాకుండా దీని పీచు ఏదైతే ఉందో నీటిని నిల్వ ఉంచుకుంటుంది అనమాట. మనకి ఎప్పుడైతే నీళ్లు ఉంటాయో అప్పుడు అవన్నీ పీల్చుకుని ఉండటం వల్ల భూమిని మెత్తగా చేసి ఉంచుతుంది. అలాగే నీటి నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడైనా బెట్టకొచ్చే వరకు పైన నేల ఎండినప్పటికీ కూడా కింద వేరు వ్యవస్థ దగ్గర అనేది తేమ ఉండటం వల్ల మొక్క ఏమాత్రం వడలుకోకుండా బలంగా పెరగటం అయితే జరుగుతుంది. అలాగే మనం వేసేటువంటి రసాయన ఎరువులు కానీ లేకపోతే ఇతర ఎరువులు కానీ మొక్క తీసుకునేటువంటి పరిస్థితి అయితే ఈ పచ్చిరొట్ట ఎరువులు అయితే కల్పించడం జరుగుతుంది. ఈ పచ్చిరొట్ట ఎరువులతో పాటు కొద్ది మోతాదులో ఆర్గానిక్ ఎరువులు కూడా వాడుకున్నట్టయితే కనుక మరింత ఉపయోగం ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు మనం వేసేటువంటి పచ్చిరొట్ట ఎరువు కానీ లేకపోతే మన పంట వ్యర్థాలను కానీ మనం కుళ్ళించుకున్నట్టయితే కనుక అప్పుడు కూడా మనం అయితే కనుక ఈ రసాయన ఎరువులు ఖర్చు అయితే తగ్గించుకోవచ్చు. దానికోసం అయితే కనుక డీబ్యాక్ట్ అని ఉంటుంది. ఎకరానికి 2 కేజీలు కనుక మనం పంటలో చిమ్ముకున్నట్టయితే కనుక మనం వేసేటువంటి పచ్చిరొట్ట కానీ లేకపోతే మన పాత పంట వ్యర్థాలు కానీ ఈ మొక్కజొన్న లేకపోతే వరి ఏ పంట వ్యర్థమైనా సరే మనం కాల్ చేయకోకుండా కనుక డీబ్యాక్ట్ అనేటువంటి మందుని కనుక మనం వేసుకున్నట్టయితే కనుక మొత్తం కుళ్ళించి భూమికి కావాల్సినటువంటి పోషకాలు అందేలాగా చేస్తుంది. అలాగే గతంలో మన పంటకు వచ్చినటువంటి చీడపీడలు ఏమైనా భూమిలో ఉంటే కూడా వాటిని కూడా నాశనం చేసి తర్వాత మన పంటకు వచ్చేటువంటి పంటకి ఎటువంటి చీడపీడలు ఆశించకుండా అయితే కనుక ఈ డీబ్యాక్ట్ అనేది కాపాడటం జరుగుతుంది. మనం గతంలో పోయిన సంవత్సరం మనం ఈ పచ్చిరొట్ట ఎరువుల గురించి వీడియో చేసినప్పుడు చాలా మంది విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి, ఏమేమి విత్తనాలు వేసుకోవాలని చాలా మంది కాల్ చేయడం జరిగింది. వారి కోసం అయితే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి ఈ పచ్చిరొట్ట ఎరువులకు సంబంధించినటువంటి విత్తనాల గురించి ఏ విధంగా వాడుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఎవరైనా డీబ్యాక్ట్ వాడుకోవాలంటే కూడా ఎకరానికి 2 కేజీలు వేసుకోవచ్చు. కేజీ వచ్చేసి కేవలం 300-350 రూపాయలు మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ డీబ్యాక్ట్ కానీ లేకపోతే పచ్చిరొట్ట ఎరువులు కనుక వేసుకున్నట్టయితే కనుక రసాయన ఎరువులు సగం వరకు తగ్గించుకోవచ్చు. అలాగే ఈ చీడపీడలకు సంబంధించినటువంటి పురుగు మందులు కూడా సగం వరకు తగ్గించుకోవచ్చు. అలాగే మన భూమిని కూడా కాపాడుకోవచ్చు. ఈ రోజు వీడియో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.